నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక టాపిక్ ఎక్కువగా డిస్కషన్ జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు బీజేపీలోకి జంప్ అన్న వార్త వినిపిస్తూ ఉంది. ఎవరు ఆ ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు? బీజేపీలోకి జంప్ ఎందుకు? నిజమేనా? ఇందులో వ్యూహం ఏంటి? ఎవరికి నష్టం, ఎవరికి ఇబ్బంది, ఏం జరిగింది అన్న విషయాల్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంత గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న నేపథ్యం మనం చూసాం. దానికి ఎగ్జాంపుల్స్ చెప్పవలసి వస్తే, జగన్ గారు ఇచ్చిన కొన్ని పిలుపులకి స్పందన తక్కువ రావటం, ఆయన పర్యటనల పేరుతో ఆదరణ తగ్గుతూ కనిపిస్తున్న విషయం వెలుగులోకి రావటం, మరీ ముఖ్యంగా ఆయనకి కంచు కోట నలభై సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి పులివెందుల నియోజకవర్గం, అంత కంచుకోట లాంటి నియోజకవర్గంలో లోకల్ బాడీ ఎలక్షన్స్, జడ్పీటీసీ ఎలక్షన్స్లో ఓడిపోవటం కాదు, డిపాజిట్ కోల్పోవటం, మరీ ముఖ్యంగా సిక్స్ హండ్రెడ్ ఓట్స్ తెచ్చుకోవటం అనేది బాగా అవమానకరంగా అందరూ అనుకుంటున్న నేపథ్యంలో జగన్ రెడ్డి గారు అండ్ టీం లేదా ఆ పార్టీకి తీవ్రమైన అవమానకరంగా అనిపిస్తుందా లేదా, ఇది రియల్గా పల్స్ ఆఫ్ the people అని వాళ్ళు గ్రహించారా తెలియదు. కానీ ఏది ఏమైనా కూడా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్న నేపథ్యం ఒకటైతే, లిక్కర్ స్కామ్ భారతదేశంలోనే భారీ లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో రోజుకొక్క మలుపు, రోజుకొక్క కొత్త వ్యక్తి పేరు, రోజుకొక్క కొత్త విషయం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు వెలుగులోకి రావటం, వాళ్ళందరూ అప్లై చేసుకున్న బెయిల్స్ కోర్టుల చుట్టూ తిరుగుతుంటే బెయిల్స్ రిజెక్ట్ చేయటం, వరుసగా అరెస్టుల పరంపర కొనసాగటం, అంతిమ లబ్ధిదారు వైపు వేళ్లు చూపించటం, ఈ సంఘటనల నేపథ్యం ఒకవైపు ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గడచిన కొద్ది కాలం నుంచి ఆ పార్టీకి అత్యంత ప్రముఖుడు పులివెందుల కడప నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో చాలా సంవత్సరాల నుంచి ఆ కుటుంబానికి ఉన్న పట్టు బలం ఎవరు అని మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే వైఎస్ avinash రెడ్డి. ఆయన నేతృత్వంలో వాళ్ళ తండ్రి గారి బలంతో, ఆయన కుటుంబ బలంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి స్ట్రాంగ్ వెయిట్ ఉన్న నాయకత్వాన్ని అక్కడ డెవలప్ చేసుకున్నారు కడప పరిసర ప్రాంతాల్లో. మరి అటువంటి avinash రెడ్డి మీద కొన్ని కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. అది మరీ ముఖ్యంగా బాబాయ్ హత్య కేసులో ఆయన బెయిల్ పిటిషన్ రద్దు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టులో ఇప్పుడు విచారణ జరుగుతుంది. సునీత గారు వేసిన పిటిషన్ మీద లేటెస్ట్ డెవలప్మెంట్ కూడా సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళని అడిగింది, బెయిల్ రద్దు చేయాలా, కస్టడీలోకి ఇవ్వాలా, ఈ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయమని. దాంతోపాటుగా ఊరటనిచ్చే అంశం మరి సునీత గారికి వాళ్ళ భర్త మీద పెట్టిన కేసు, సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ గారు పెట్టిన కేసుని డిస్మిస్ చేయటం, ఈ పరిణామాలు కొంత తాజా పరిణామాలు, కోర్టులో జరిగిన పరిణామాలు వైఎస్ వివేక హత్య కేసులో avinash రెడ్డికి కొంత గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశం కనిపిస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. రెండోది, పులివెందులలో జడ్పీటీసీ ఎలక్షన్స్లో జగన్ రెడ్డి గారు కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయకుండా avinash రెడ్డి మీద భారం వేయటం, దాన్ని avinash రెడ్డి ఘోర పరాజయంగా ఆయనకి రుద్దే ప్రయత్నం చేయటం, ఇవన్నీ avinash రెడ్డి కూడా కొంత సఫోకేషన్తో ఫీల్ అవుతున్న అంశాలుగా మనకు వెలుగులోకి వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఉన్నప్పుడు ఈ avinash రెడ్డికి ఈ కేసుల పరంపర కావచ్చు, జగన్ రెడ్డి గారితో కొంత సఫోకేషన్లో ఉన్న విషయం కావచ్చు, ఈ అన్ని అంశాలని చూసుకొని బేరీజ్ వేసుకున్నట్టు పరిస్థితుల్లో ఆయన ఉన్నప్పుడు ఏదేమనుకున్నా ఆయన ఎంపీగా ఉన్నారు కాబట్టి బీజేపీతో సత్సంబంధాలు ఎప్పటి నుంచోనే ప్యారలల్గా మెయింటైన్ చేస్తున్నాడు అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ట్వంటీ నైన్త్ ఆగస్ట్ థర్టీయత్ ఆగస్టులో Avinash Reddy birthday, at the same time మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బర్త్డే ఒకరోజు గ్యాప్లో రావటం, వీళ్ళిద్దరూ బర్త్డేస్కి సెంట్రల్లో ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారు ట్వీట్లో వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసిన విషయం భారీగా సర్క్యులేట్ అయింది. సరే, ఎవరిదైనా బర్త్డే ఉంటే ట్వీట్ చేయటం పెద్ద ఆశ్చర్యం కలగాల్సిన అంశం కాదు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది సోషల్ మీడియాలో చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే, గడ్కరీ గారు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు, ఆయనకి అవగాహన ఉండి ఉంటుంది avinash రెడ్డి గారు కేసులు ఎలా ఉన్నాయి అనేది ఆయనకు అవగాహన ఉండి ఉంటుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు లిక్కర్ స్కామ్లో అక్యూజ్డ్గా. మరి ఇటువంటి జైల్లో ఉన్న అతనికి కేసులు వెంటాడుతున్న avinash రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేయటంలో మీనింగ్ ఏంటనేది ఒక చర్చకు తావునిచ్చింది. జనరల్గా గడ్కరీ గారు కానీ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ సోషల్ మీడియా డైరెక్ట్గా వాళ్ళు హ్యాండిల్ చేయరు. వాళ్ళకి సోషల్ మీడియా హ్యాండిల్ చేయడానికి సపరేట్ టీమ్స్ ఉంటాయి, సపరేట్ మనుషులు ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు. వాళ్ళు సహజ సిద్ధంగా అందరూ బర్త్డేస్కి ఇటువంటి అంశాలకి విశేష గ్రీటింగ్స్ పంపిస్తుంటారు. అందులో భాగంగానే రొటీన్ యాక్టివిటీలో భాగంగా ఆ సోషల్ మీడియా టీం వాళ్ళు గడ్కరీకి సంబంధించిన వాళ్ళు పంపించారా అనేది ఒక క్వశ్చన్ అయితే నో.
వీళ్ళిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు నంబర్ వన్. ఇద్దరు కూడా రకరకాల అంశాలను ఫేస్ చేస్తున్న అంశం. ఇటువంటప్పుడు వీళ్ళకి జనరల్గా గ్రీటింగ్స్ పంపించినట్టుగా రొటీన్గా పంపించరు. ఆ సోషల్ మీడియా టీం వాళ్ళు ఆయన సలహాను తీసుకొని ఆయన యాక్సెప్టెన్స్తోనే పంపిస్తారు. కాబట్టి ఆయనకి తెలిసి వీళ్ళిద్దరికి పంపించారు బర్త్డే గ్రీటింగ్స్ అని ఒకవైపు చర్చ జరుగుతుంటే, ఇంకొక యాంగిల్ ఏంటంటే ఆయన అలా పంపించడానికి కారణం ఏంటంటే వీళ్ళిద్దరు ఆల్రెడీ బీజేపీ వైపు చూస్తున్నట్టు, అటు ఎప్పుడు జంప్ చేద్దామా అని ఆతృతగా ఎదురు చూస్తున్నట్టు కొన్ని విషయాలు బయటికి వెలుగులోకి వచ్చాయి. మిథున్ రెడ్డి గారి విషయం మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు ఇంతకాలం అరెస్ట్ అయ్యి మిథున్ రెడ్డి గారు జైల్లో ఉంటే అందరినీ జైల్లో ఉండటానికి చూడటానికి పరామర్శ జైలు బాట పట్టిన జగన్ రెడ్డి గారు, అంటే బోరుగడ్డ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, మిగతా అంతా కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఇటువంటి బ్యాచ్ అందరినీ జైలుకి వెళ్ళి పరామర్శించాడు. కానీ అత్యంత సన్నిహితుడు లిక్కర్ స్కామ్ స్కామ్లో జగన్ రెడ్డి గారికి మేలు చేయాలా, కళ్ళల్లో ఆనందం చూడాలా అనుకున్న మిథున్ రెడ్డి జైల్లో ఉంటే కనీసం పరామర్శ చేయలేదు అన్న బాధ మిథున్ రెడ్డికి వెంటాడుతుంది number one. Number two, Mithun Reddy గారు ఈ కేసులో నుంచి బయటపడాలంటే సెంటర్లో ఉన్న బీజేపీ శుభ ఆశీస్సులు అవసరం. నంబర్ త్రీ, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి గట్టి గట్టు పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ వైపు షిఫ్ట్ అయితే ఆయనకి వ్యాపారమైన ఇబ్బందులు ఉండవు, పొలిటికల్ ఇబ్బందులు ఉండవు, రాజకీయమైన ఒత్తిళ్లు ఉండవు, కేసుల నుంచి కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఈ gap between Jagan Reddy and Mithun Reddy లేదా gap between Peddireddy Ramachandra Reddy and Jagan Reddy, ఇవన్నీ ఈక్వేషన్స్ నేపథ్యంలో మిథున్ రెడ్డి కూడా బీజేపీ వైపు చూస్తున్నారు అన్న ఒక వార్త వెలుగులోకి వస్తుంది. సో avinash రెడ్డికి ఒక కారణం అయితే మిథున్ రెడ్డికి ఇంకొక కారణం. ఈ రాక రకరకాల రాజకీయ, ఆర్థిక, బిజినెస్, పొలిటికల్ ఈక్వేషన్స్ నేపథ్యంలో వాళ్ళు బీజేపీలోకి జంప్ అవుతారన్న ఒక వార్త వినిపిస్తూ ఉంది. అందుకే గడ్కరీ గారితో టైఅప్ అయ్యారని, ఆయన ఆ కాన్ఫిడెన్స్లో వీళ్ళు ఉన్నారని ఒక వార్త వెలుగులోకి వస్తూ ఉంది. ఇంకొక వార్త కూడా చక్కర్లు కొడతా ఉంది. ఊహాజనితమైన అంశం ఏంటంటే జగన్ రెడ్డి గారే వీళ్ళిద్దరిని అటు పంపించేసి అక్కడ కొంత వీళ్ళ మనుషుల్ని పెట్టుకొని రాబోయే రోజుల్లో అందరి కేసులు, జగన్ రెడ్డి గారి కేసు, కేసులు వ్యవహారాలన్నీ కూడా వీళ్ళు కొద్దిగా చూసుకునేటట్టు మంచి చెడ్డ వాళ్ళతో చర్చలు జరిపి వీనే పంపిస్తున్నాడా ఏంటా అని ఒక విశ్లేషణ కూడా వినిపిస్తూ ఉంది న్యూస్లో. ఏదేమైనా కూడా మరి ఆ ఇద్దరు ఎంపీలు avinash రెడ్డి, మిథున్ రెడ్డి బీజేపీకి వెళ్తున్నారు అన్న వార్తలో నిజముంది కాబట్టి గడ్కరీ గారు శుభాకాంక్షలు తెలియజేశారా, వ్యూహాత్మకంగా ప్రజల్లో సర్క్యులేట్ అవుతున్న ఊహాజనితమైన విషయమా అన్న విషయాలు మనం ఇప్పుడే స్పాట్లో కన్ఫామ్ చేసి చెప్పలేం. కానీ ఈ ఇద్దరు మధ్య జరుగుతున్న విశ్లేషణను చూసినట్టయితే ఏదో జరుగుతుందన్న ఒక అనుమానం అయితే చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఏదైనా జరగవచ్చు. బీజేపీ వాళ్ళ వ్యూహం కమలం వికసించాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా రాజకీయ ఆర్థికంగా బలంగా ఉన్న నాయకులు కావాలి బీజేపీకి అనివార్యంగా. మరి అటు ఆ విధంగా బీజేపీ ఆలోచించినప్పుడు వాళ్ళ వ్యూహానికి పదును పెట్టే భాగంలో వాళ్ళకి వీళ్ళిద్దరూ కావాలి కాబట్టి వాళ్ళ పర్పస్ సర్వ్ అవుతుంది, వీళ్ళ పర్పస్ సర్వ్ అవుతుంది. It will become a win win situation for these two M A M Ps versus central B J P. ఈ విధమైన ఈక్వేషన్స్ ఉన్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో అనేది మనం చూడాలి. ఆ ఎంపీలు జంపా కాదా అన్న అంశం వేచి చూద్దాం. Thank you so much for watching video.